ఫోన్ ట్యాపింగ్ కేసులో రోజురోజుకు కొత్త కొత్త విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఇంటెలిజెన్స్ అదనపు ఎస్పీ భుజంగరావు వాంగ్మూలంలోని కీలక అంశాలను పోలీసులు బయటపెట్టారు. భారాస ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేసే వారితో పాటు ఆ పార్టీలో ఉంటూ వ్యతిరేక స్వరం వినిపించే నేతల ఫోన్లు ట్యాపింగ్ చేశామని భుజంగరావు కస్టడీ విచారణలో భాగంగా దర్యాప్తు బృందానికి వెల్లడించారు. భాజపా, కాంగ్రెస్ పార్టీలకు ఆర్థిక సాయం అందించే వారి ఫోన్లను సైతం రహస్యంగా రికార్డ్ చేశామని పోలీసులకు తెలిపారు. ప్రతిపక్ష నేతలతో పాటు కుటుంబ సభ్యులు, విద్యార్థి నాయకులు, జర్నలిస్టుల ఫోన్లు ట్యాపింగ్ చేసినట్లు పేర్కొన్నారు. వారి వాహనాలు సైతం ట్రాక్ చేశామని వివరించారు. జీహెచ్ఎంసీ ఎన్నికలతో పాటు దుబ్బాక, హుజూరాబాద్, మునుగోడు అసెంబ్లీ నియోజకవర్గాల ఉప ఎన్నికల సమయంలో భాజపా, కాంగ్రెస్ మద్దతుదారుల ఫోన్లు ట్యాప్ చేశామని భుజంగరావు వెల్లడించారు. రాజకీయ సమాచారాన్ని ప్రభాకర్ రావు, శ్రవణ్ కుమార్తో పాటు మరో ప్రైవేటు వ్యక్తి ద్వారా తెలుసుకున్నామని ఆయన తెలిపారు. గత ఏడాది అక్టోబర్లో ఎన్నికల సంఘం రాధాకిషన్ రావుతో పాటు పలువురిని బదిలీ చేసింది. ఎలాగైనా సరే మూడోసారి భారాసాను అధికారంలోకి తెచ్చేందుకు ప్రణాళిక సిద్దం చేశామన్నారు. 2 ప్రైవేటు ఆసుపత్రుల నుంచి భారీగా డబ్బులను తరలించామన్నారు. వివిధ కంపెనీలు, ప్రముఖులు, వ్యాపారవేత్తల వివాదాలను భారాస నేతల సూచనలతో పరిష్కరించామని, రియల్టర్ సంధ్యా శ్రీనివాసరావును 13 కోట్ల ఎలక్టోరల్ బాండ్స్ కొనేలా చేశామని వాంగ్మూలంలో తెలిపారు. మాట వినకపోతే క్రిమినల్ కేసులతో చిత్రహింసలు పెట్టి ఇబ్బందులకు గురిచేసినట్లు ఒప్పుకున్నారు. కామారెడ్డి అసెంబ్లీ నియోజకవర్గ ఎన్నికల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేశామని భాజపా అభ్యర్థి వెంకట్రామిరెడ్డి, రేవంత్ రెడ్డి సోదరుడు కొండలరెడ్డిపై ప్రత్యేక నిఘా ఉంచామన్నారు. Telangana public service commission paper leakage విషయంలో కేటీఆర్పై విమర్శలు చేసిన ప్రతి ఒక్కరి ఫోన్ రికార్డ్ చేశామని తెలిపారు. కేటీఆర్కి వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేస్తున్న వారి వివరాలు, పేర్లను, మొబైల్ నెంబర్స్, మొత్తం ప్రొఫైల్ను ప్రణీత్రావుకు అందజేశామని విచారణ బృందానికి తెలిపారు. ఇంటెలిజెన్స్ మాజీ డీఎస్పీ ప్రణీత్రావు సహకారంతో ఫోన్లు ట్యాపింగ్ చేశామన్నారు. మాదాపూర్ ఎస్ఓటీ పోలీసుల సహకారంతో మొత్తం ఆపరేషన్ నిర్వహించామని వెల్లడించారు.